కడుపుకి అన్నం తినేవాడు ఎవడు కూడా ఇటువంటి వార్తలు రాయడు. మనం తినేది అన్నమా లేకపోతే ఆడ గడ్డేమన్నా రోడ్డు వెంబడి మిగిలిపోయిందేమన్నా తింటున్నామా అని ఆలోచించి రాయాల. నిజంగా మీ కుటుంబాలను అంటేనేమో ఒక్కొక్కరు ఏడుపులు, పక్కన వాళ్ళ కుటుంబాలను మాత్రం సిగ్గు లేకుండా ఇన్వాల్వ్ చేసి మళ్ళీ మేమే ఇన్వాల్వ్ చేసాం, మేమందరం శుద్ధపోసలు, మేమందరం గొప్ప వ్యక్తులు, మేము మా అంత గొప్ప వ్యక్తులు ఈ భూప్రపంచంలో లేరు అని చెప్పి పనికిమాలిన రాతలన్నీ రాస్తారు. పనికిమాలిన రాతలన్నీ ఎవడైనా కానీ ఇటువంటి వార్తలు రాస్తే ఎంత సిగ్గు లేకుండా, నిజంగా చెప్పాలంటే తెలంగాణలో ఆ కేటీఆర్ గారు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చేసిన నిరసన చాలా బాగుంది. ఇటువంటి రాతలు రాస్తే వాళ్ళే బాగుందంటారు వందకు వంద శాతం. ఏమి ఏమి ఇటువంటి వార్తలు రాస్తారు. ఋషికొండ అనే భవనాలు ఏవైతే ఉన్నాయో నాంచుడే, దాన్ని ఏం చేయాలో కూడా ప్రభుత్వానికి అర్థం కావట్లేదు అని చెప్పి రాస్తూ ఒక ఆంధ్రజ్యోతి పేపర్ ఇంత సిగ్గు లేకుండా ఎట్లా రాస్తాడండి? ఇంత సిగ్గు లేకుండా దాదాపు రెండు పాయింట్ ఎనిమిది ఎకరాల్లో ఋషికొండ భవనాల్లో రెండు పాయింట్ ఎనిమిది ఎకరాల్లో మూడు భవనాలు కట్టారు. ఆ మూడు భవనాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటంట, రెండో భవనం వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద కుమార్తె కంట, మూడోదేమో జగన్మోహన్ రెడ్డి గారి చిన్న కుమార్తె కంట. ఈ మూడు భవనాలు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండటానికి కట్టుకున్నాడు అని చెప్పి కుమార్తెలను ఇన్వాల్వ్ చేశాడు. సిగ్గు లేదురా బాబు ఇట్లాంటి రాత ఇట్లాంటి రాతలు రాయడానికి. ఎవడో ఇట్లాంటి రాతలు రాస్తాయి, అది గవర్నమెంట్ అని మీరే అంటారు, ఏం చేయాలో అర్థం కావట్లేదని మీరే అంటారు, ఎంబసీలకి ఇద్దామా, గెస్ట్ హౌస్లకి ఇద్దామా, లేక కన్వెన్షన్లకి ఇద్దామని మీరే రాస్తారు. మళ్ళీ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తెలకి ఆయన కట్టుకున్నాడని రాస్తారు. ప్రభుత్వ డబ్బుతోటి నాలుగు వందల యాభై రెండు కోట్లు పెట్టి తొమ్మిది పాయింట్ ఐదు ఎకరాల్లో కట్టాడు ఐదు అని చెప్పి మీరే రాస్తారు. అదే నాలుగు వందల యాభై రెండు కోట్లతోటి చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో గది నిర్మిస్తాడు, అంత పెద్ద భవనాలు నిర్మించడు. ఇదేమో అద్భుతం బంగారం. ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేకపోతే సాక్షి పేపర్ వారు కానీ, లేకపోతే మింగోరు ఇంగోరు కానీ నారా దేవాంశ్ గారు ఆ పిల్లోడి గురించి రాశాడు ఎప్పుడైనా? ఎక్కడే మాట్లాడారా? ఎప్పుడే మాట్లాడారా? ఎందుకండి పిల్లల్ని పిల్లల్ని తీసుకొస్తారు? వాళ్ళు ఏదో చదువుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు. పూర్తి స్థాయిలో వాళ్ళు రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేకుండా వాళ్ళని లాగుతారు, భారతి గారిని లాగుతారు. మీ జన్మంతా అవతల లాగడమే సరిపోయింది. అదేమంటే మిమ్మల్ని లాగితేనే మేమందరం శుద్ధపోసలు, మేము మేము ఇంకా కఠోర శ్రమతో దీక్ష చేస్తూ ఉన్నాం, ఇటువంటి వాళ్ళు మమ్మల్ని అంటారు ఐదు అని చెప్పి, ఇది ఒక బ్లాక్ డే, ఇది ఒక వైట్ డే, ఇది ఒక రెడ్ డే అని చెప్పి ఈ పెద్ద పెద్ద పోసుకోలు కబుర్లు అని చెప్తా ఉంటారు. ఎవడైనా రాస్తారండి? కుమార్తెల కోసం కట్టుకున్నాడంటే ఎంత ఏది అసలు ఎట్లా గవర్నమెంట్ సొమ్ము అనుకున్నా లేకపోతే ఏంది మరి ఆయనకి ఇచ్చేయండి, ఇది మొత్తం ఆ భవనాలు తెచ్చిపోయి ఆయనకి ఇచ్చేయండి. ఇంకా దీనికి అడిషనల్గా ఏం యాడ్ చేశాడు తెలుసా? ఇక జగన్మోహన్ రెడ్డి గారికి ఆ భవనాలు ప్రజలకు చూపిస్తే చూపించాలని చెప్పి కందుల దుర్గేష్ గారు ప్రభుత్వానికి ఏదైతే ఐఏఎస్ అధికారులు వీళ్ళు సూచిస్తే మనం ప్రజల సందర్శనార్థం పెడదామంటే వీళ్ళు గవర్నమెంట్ ఏం నిర్ణయం అనుకున్నారు తెలుసా? ప్రజల సందర్శనార్థం పెడితే ఆ భవనాలు చూసి అద్భుతంగా కట్టాడయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్కడ ఆయన పేరు వచ్చేస్తుందని చెప్పి ఆ నిర్ణయం కూడా మానుకుంటున్నారంట. ఆ నిర్ణయం కూడా మానుకుంటున్నారంట. ప్రజల సందర్శనార్థం పెడితే అద్భుతంగా కట్టాడయ్యా జగన్మోహన్ రెడ్డి ఈ బిల్డింగ్లు, ఇంత బాగా ఎవడూ కట్టలేడు ఐదని చెప్పి ఆ ప్రజలు అనుకుంటారు. అందుకని చెప్పి ఆయన పేరు పోవడం మనకి ఇష్టం లేదు, అందుకని ఆ నిర్ణయం వద్దు అంటే మీకు కట్టడం రాదు, ప్రజలకు చూపిస్తేనేమో ఆయన పేరు వస్తుందని ఇక్కడ మనం దుష్ప్రచారం చేయాలి కదా. మళ్ళీ వాళ్ళ కుమార్తెల కోసం కట్టాడు, ఆయన కోసం కట్టుకున్నాడు, వీళ్ళ కోసం కట్టుకున్నాడు అని చెప్పి ఇటువంటి పనికిమాల రాతలు, ఇటువంటి పనికిమాల రాతలు. ఇదే తీవ్ర స్థాయిలో మళ్ళీ మీ మీద మీ వ్యక్తిగత విషయాలు ఐదు రాస్తేనో మమ్మల్ని అంటారా, వాళ్ళకు ఉగ్రవాదులు, వాళ్ళకు తీవ్రవాదులు, వాళ్ళకు పచ్చమోకల్లాగా ఏది అదే వాళ్ళకు బులుగు మోకలు అని చెప్పి ఏది పడితే అది రాస్తారు, ఏది పడితే అది అంటారు. అదేదో సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొన్న అన్నారు, అదొక తెగ, వాటి సపరేట్ పేరు పెట్టాలి, అంత దారుణంగా ఉంది మీ వ్యవహార శైలి, అంతే దారుణంగా ఉంది. ఎవడైనా ఇన్వాల్వ్ చేస్తాడండి? ఎవడైనా? మీరే రాస్తారు అది ప్రభుత్వ భూమి, ప్రభుత్వానికి సంబంధించి బిల్డింగ్లని, మళ్ళీ మీరే రాస్తారు ఆయన కోసం కట్టుకున్నారు ఐదని. సీఎం క్యాంప్ కార్యాలయం మరి ఆయనకి ఇచ్చేసేయండి అయితే, అది మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేసేయండి, ఆయన సొంత ఇల్లు కదా, ఆయన సొంత ఇల్లు కదా. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు తప్పు చేశారు. వన్ పాయింట్ ఓలో అసలు కదిలించాల్సిన ముందు ఇటువంటి కోసాలు ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళని కదిలించాలి ఆయన. నిజంగా ఈ పచ్చ మీడియా పనికి వాళ్ళ రాతలు రాసే వాళ్ళని కదిలించాలి. ఆయనకి అవన్నీ పట్టించుకోకుండా ఏదో వెళ్ళిపోతున్నాను, పరిపాలన చేస్తున్నాను, నా మంచితనం చూసి ఓట్లేస్తారు, నా మంచితనం చూసి ఓట్లేస్తారు, మనం చేసే సంక్షేమ పథకాలు చూసి ఓట్లేస్తారు. ఇటువంటి రాతలేం మసాలా ఐటెం బాగా చేస్తారు, ఆ మసాలా కుకింగ్ ఏమో కొంతమంది ఎదవలు నమ్ముతారు, ఆ ఎదవలు పూర్తి స్థాయిలో ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఇటువంటి ఎవరా బాబు ఈ ఎంత దరిద్రమైన రాతలు, ఇంత ఇంత వ్యవహార శైలి, ఇటువంటి వ్యవహార శైలి పెట్టుకుని మీరు మనుషుల కడుపుకు అన్నమైనా మీరు తింటుంది. థు.